అవును.
ఇప్పుడు jagan కి అది పెద్ద మైనస్, అట్లా కేసీఆర్కి అది పెద్ద మైనస్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
జాతీయ స్థాయిలో అట్లాంటి మైనస్ అవతల పార్టీలకు ఉంటాయి కదా.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సమాజ్వాదీ పార్టీది చాలా స్ట్రాంగ్ ముస్లిం పోలరైజ్డ్గా చేసుకున్నారు రెండు వేల తొమ్మిదిలో పవర్లో వాళ్లే ఉన్నారు కాబట్టి.
అవును. హ్మ్. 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 అవును.
ఇప్పుడు వచ్చేటప్పటికి రివర్స్ అవుతుంది.
హ్మ్.
ఎందుకు? గవర్నమెంట్ వీళ్ళ చేతిలో ఉంది కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏం చేస్తారు, ఈ ఓట్లు డివైడ్ చేస్తారు.
హ్మ్.
అప్పుడు నా ఇప్పుడు ఎంత ఎనిమిది వందలు అనుకుందాం, ఎనిమిది వందల యాభై అనుకుందాం, నాలుగు వందల పాతిక, ఐదు వందలు గెలవడం కష్టం అవుతుందిగా.
హ్మ్. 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 అవును.
అప్పుడు ఇద్దరూ సంతోషపడవచ్చు.
కానీ ప్రతిపక్షం వీక్ అయిపోతుంది జాతీయ స్థాయిలో. ఎందుకంటే ప్రపంచ స్థాయిలో లేదా జాతీయ స్థాయిలో చూసుకుంటే సర్జికల్ స్ట్రైక్ దగ్గర నుంచి చాలా రంగాల్లో మోడీ మార్క్, ఒక నీట్ తీసుకొచ్చిన, ఒక జిఎస్టీ తీసుకొచ్చిన, పెద్ద నోట్లు రద్దు చేసిన, ఇలా చాలా వరకు కూడా మార్క్, మోడీ మార్క్. ఇప్పుడు రాజకీయాల్లో ఇది ఒక రకంగా ఒక పెను మార్పు అయిపోద్ది, ఒక పెను సంచలనం అయిపోద్ది రేపొద్దున వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది కనుక తీసుకొచ్చేస్తే. ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి తీవ్రంగా ప్రతిపక్షాలు. నేను మల్లికార్జున గారిగా మాట్లాడినా, ఓవైసీ మాట్లాడినా, సాధ్యమవుతుందా? అడ్డుకునే అవకాశం ఉంటుందా?
న్యాయపరంగా తప్పించి ఇంకొక ఛాయిస్ ఏం లేదు. చట్టసభల్లో అనుమతి సులభం, ఎందుకంటే హాఫ్ మెజారిటీని అన్నారు కాబట్టి.
ఉమ్, ఉమ్, అవును.
లేదు కాన్స్టిట్యూషనల్గా దీంట్లో అమెండ్మెంట్స్ చేయాల్సిందే, టూ థర్డ్ ప్లస్ సగం శాసనసభలు అంటే టూ థర్డ్ దగ్గర రాజ్యసభలో ఇబ్బంది అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
లేదా అప్పుడు పోల్ మేనేజ్మెంట్ చేసుకుని
అంటే కమిటీ నివేదికే ఫైనల్లా, దాని మీద మళ్ళీ ఏ- ఏ- ఏదైనా ఉంటుందా ఆర్గ్యుమెంట్?
అంతే కదా. కమిటీ నివేదికని క్యాబినెట్ అప్రూవ్ చేసినప్పుడు అదే బిల్లుగా పెడతారు.
అంతే. ఉమ్.